హాయ్ అండి, నేనైతే మా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసి మార్నింగ్ తోటి ప్రశాంతంగా నేను కూడా టిఫిన్ తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నిన్నైతే మేము వచ్చేసి మినుములు పబ్బిళ్ళలు చేయడానికి వచ్చేసి మొత్తం ప్రిపేర్ చేసేసుకొని పబ్బిళ్ళలు అయితే చేసేసుకున్నాము. కానీ ఇంకా మినుములు బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ మినుములతోటైతే లడ్డూలు చేద్దామని అనుకుంటున్నాము. సో నిన్నే నిన్న మేము మధ్యాహ్నం వెళ్ళేటప్పుడే దీన్ని వచ్చేసి మంచిగా టూ త్రీ టైం వాష్ చేసి, అలాగే దీన్ని వచ్చేసి మధ్య మధ్యలో మనము ఇవి మినుములు కాబట్టి దీంట్లో కొంచెం రాళ్ళు కూడా ఉంటాయన్నమాట, చిన్న చిన్న రాళ్ళు కనిపించవు. సో వాటిల్లో కూడా మా అమ్మ వచ్చేసి నీట్గా గాలిచ్చేసుకునింది. గాలిచ్చేసుకొని టూ త్రీ టైం వాష్ చేసేసి ఆ తర్వాత మంచిగా ఎండలో ఒక కాటన్ క్లాత్ పరిచేసి ఆ క్లాత్ పైన అయితే ఆరబోసేసింది. ఆరబోసేసిన తర్వాత ఇంకా బాగా ఎండిపోయిన తర్వాత అయితే తీసేసింది. సౌండ్ వస్తుంది, బాగా పలపలమంటున్నాయి. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఎండిపోయిన ఈ మినుములను అయితే నేను కొలుచుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కేజీ మాత్రమే చేస్తున్నాము. సో కేజీకి ఎంత కావాలి, అసలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి కొలుచుకుంటున్నాము. ఇంకా దీన్ని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. అసలు ఇన్ని బాధలు ఎందుకు అక్క, వాష్ చేయడం ఎందుకు, గాలింపడం ఎందుకు, అసలు ఈ ఈ పద్ధతులన్నీ ఎందుకు, ఒకేసారి తెల్ల మినపప్పుతో చేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ తెల్ల మినపప్పుతో చేసుకునే దానికంటే కూడా ఇలాగా పొట్టుతో ఉండే మినపప్పుతో చేసుకుంటేనే ఎక్కువ బలం అని అంటారు. అందుకే ఈ మినుములతోటైతే మేము చేస్తున్నాము. దాంట్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా బలమే, కానీ ఇది ఇంకా ఎక్కువ బలం అని అంటారు. అందుకే మేము దీంతో అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇవి మామూలుగా తెల్లవి అనుకోండి, కలర్ చేంజ్ అయిపోతాయి, మనకి తెలిసిపోతుంది ఎమ్మటే, ఓకే ఇది రెడ్డిష్గా వచ్చింది, ఇది ఫ్రై అయిపోయిందని అర్థమైపోతుంది అనమాట. కానీ ఇవి బ్లాక్గా ఉన్నాయి కాబట్టి మనకి ఏగాయో తెలియదు, వేగలేదో తెలియదు అనమాట. అందుకే కొంచెం ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో ఒక్కొక్కటి తిని చూస్తూ ఉండాలి. అక్కడక్కడ తిన్నామంటే తెలుస్తుంది అనమాట మనకి. పప్పు మెత్తగా ఉందనుకోండి ఇంకా ఫ్రై అవ్వాలని అర్థం, లేకపోతే పప్పు కొంచెం పలక్కుమనింది అనుకోండి అక్కడ ఫ్రై అయిపోయిందని అర్థం. ఇప్పుడు ఇది నేను వేపుకునింది కట్టెల పొయ్యి మీదే వేపుకున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం మా అమ్మ వాళ్ళు అన్నం మాత్రం పొయ్యి మీద చేసుకుంటారు. ఇంకెలాగో పొయ్యి ఆల్రెడీ మండునింది, ఇంకెందుకు వేస్ట్ చేయడం అని చెప్పి దాంట్లోనే ఫ్రై చేసేసాను. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు టైం ఇవ్వాలి. ఈ లోపల నేనైతే మా ఇంటికి వెళ్ళేసి వస్తాను. ఇప్పుడే అన్నం తినేసి వచ్చాను. ఇంకైతే చక్కెరని మిక్సీ పట్టాలి. మా అమ్మ అయితే పిండి అడుచుకురావడానికి వెళ్ళింది. మిక్సీలో మిక్సీలోనే చేయబోతున్నాము ఇప్పుడు. ఏంటిదంటే చక్కెరని మామూలుగా అయితే మిల్లులో ఆడిస్తాం కదా మినప మినపప్పుని, కానీ ఏంటంటే చక్కెర వేస్తుంటే అది కొంచెం బాగా వాటర్ అతుక్కుపోతుంది మిషన్స్కి బాగా అని చెప్తున్నారు. అందుకనేసి చక్కెర వరకే, చక్కెర అలాగే యాలకులు ఈ రెండు కలిసేసి వచ్చి మనము మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చక్కెర ఆల్రెడీ కొలిచేసుకున్నాం.
కొలిచి తెచ్చేసుకున్నాము. సో దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. ఒక కిలో చక్కెరకి ఒక కిలో మినుములు అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ నేను చక్కెరని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. మనం మిక్సీలో పట్టుకున్నా కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము ఇంతకుముందు చేసుకునేటప్పుడంతా బయటే కొట్టిస్తూ ఉన్నాము, కానీ దాని తర్వాత వాళ్ళు మేము ఆడించుకున్నాక కంప్లైంట్ చేశారు, ఇలాగ మిషన్కి మొత్తం అతుక్కుపోతుంది అనేసి. అందుకని చెప్పనేసి లాస్ట్ టైం నుంచి మేమైతే ఇంట్లో మిక్సీకి వేసేసుకుంటున్నాము చక్కెరని. మంచిగా ఫైన్ పౌడర్ లాగానే అవుతుంది. ఇంక ఈ రెండు అయితే కలిపేసుకుంటున్నాను. మా అమ్మ కూడా మినుముల్ని పౌడర్ చేసి తీసుకొచ్చేసింది. ఈ రెండు ఒక దాంట్లో అయితే మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇకపోతే దీంట్లో జీడిపప్పులైనా వేసుకోవచ్చు, లేకపోతే ఈ శనక్కాయ పప్పులైనా వేసుకోవచ్చు. మేమైతే శనక్కాయ పప్పులు వేస్తున్నాము. ఆ శనక్కాయ పప్పుల్ని నీట్గా ఫ్రై చేసుకొని, దోరగా ఫ్రై చేసేసుకొని, ఆ పొట్టు తీసేసి ఆ ఫుల్ పప్పు ఉంటుంది కదా, దాన్ని హాఫ్ హాఫ్గా డి మంచిగా నలుపుకోవాలన్నమాట. కొంచెం లావుగా అంటే లడ్డు తొందరగా విడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది, అందుకే కొంచెం సన్నగా ఉంటే విడిపోకుండా ఉంటుందనేసి అలా చేస్తాము. ఇకపోతే నెయ్యినైతే మంచిగా కాంచేసుకొని ఆ పిండిని దాంట్లో వేసేయాలి.
మంచిగా నాలుగు
పక్కలా కలిసేలాగా ఆ శనక్కాయ పప్పులు అలాగే ఆ నెయ్యి అంతా కలిసేలాగా వేసుకోవాలి. దీంట్లోనే చిటికెడంత సాల్ట్ వేసుకోండి. మనం స్వీట్స్ ఏం చేసినా కూడా సరే దాంట్లో చిటికెడంత సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీస్ అవుతుందని మా అమ్మ చెప్తుంది. అందుకే మేము చిటికెడంత ఓవర్కే వేసామంటే వేసాం అనంతగా సాల్ట్ వేయాలి, దీంట్లోనే కాదు దేంట్లో అయినా సరే. ఇకపోతే మొత్తానికి అయిపోయింది, పూర్తిగా కలిపేసాం, మంచిగా కలిసిపోయింది. ఇకైతే లడ్డు పడ్డం స్టార్ట్ చేసేస్తున్నాము. లడ్డు పట్టేది నార్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పడుతుంటారు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళు నేర్చుకున్న పద్ధతిని బట్టి అలా పడుతుంటారు. కానీ మా అమ్మ కొంచెం వెరైటీగా పడుతుంటుంది అనమాట రెండు చేతులతో. కొంతమంది ఒకే చేతితో టక్ టక్మని పెట్టేస్తారు, కానీ మా అమ్మ అయితే రెండు చేతులతో కలిపి పడుతుంది. సేమ్ నాకు అలాగే వచ్చింది, నేను అలాగే అలవాటు చేసుకున్నాను. కానీ కొంతమంది నేను వీడియోలో ఇలా సున్నుండలు చేసేటప్పుడు కానీ వీడియోలో చూసినప్పుడు కానీ ఒకే చేతితో చేసేస్తారనమాట, పిడికలతో ఇట్లా ఇట్లా అనేసి పెట్టేస్తారు. కానీ మా అమ్మ చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాకు అది చాలా బాగా నచ్చుతుంది అనమాట ఆ స్టైల్ అనేది. నేను కూడా అందుకే అలాగే నేర్చుకున్నాను. ఇకపోతే ఈ లడ్డూలను అయితే పెద్ద పెద్ద లడ్డూల్లాగా కాకుండా మీడియంగా చేసుకున్నాము. ఒకవేళ మా పిల్లలు ఎవరన్నా తినాలన్నా కూడా ఈజీగా ఉండాలి పట్టుకున్నాము.
అందుకే మీడియం సైజులో.
మీరు ఒకవేళ ఈ రెసిపీ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.